శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనం. నా కుమారుడా, నా ఉపదేశము మరువకుము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క ఉపదేశము ఆలకించడం, దేవుని ఉపదేశమును వినడం ద్వారా దేవుని ఆశీర్వాదం లోకములో పొందుకోగలం. కాబట్టి ఆయన మాటలని మన కంఠభూషణంగా ధరించుకోవాలి. సత్యమును దయను ఎన్నడూ విడిచిపోనీయకుండా హత్తుకొని ప్రభువును ఘనపరచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే దాని మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించడుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదా తోడైండి దీవించును గాక. ఆమేన్.